Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరులో మట్టి వినాయకుల పంపిణీ పర్యావరణ పరిరక్షణకు పిలుపునిచ్చిన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. నెల్లూరు మట్టి ప్రతిమలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో ఆదివారం నగరంలోని పప్పుల వీధి పాండురంగ అన్నదాన సమాజంలో మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కొండ ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రధాన అతిథులుగా నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాలు శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, వినాయక చవితి ఇరవై ఏడవ తేదీ సందర్భంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయక ప్రతిమలను పూజించాలి. కాలుష్య రహిత పండుగ జరుపుకోవడం మనందరి బాధ్యత అని పిలుపునిచ్చారు. అలాగే ట్రస్ట్ మరియు మిత్రమండలి పెద్ద ఎత్తున మహిళలకు మట్టి వినాయకులు, పసుపు, కుంకుమలతో కూడిన చీరలు పంపిణీ చేయడాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు అధ్యక్షులు శ్రీధర్, మెడికల్ అధ్యక్షుడు ప్రదీప్, కన్యకా పరమేశ్వరి మాజీ చైర్మన్ శ్రీరామ్ సురేష్, జ్యోతి ప్రసాద్, సుధాకర్, ఐతా భాస్కర్, వీర, తులసి శ్రీకళ, గంగిశెట్టి రాధా, ఆరవ వార్డు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాండురంగ అన్నదాన సమాజంలో కొండా ప్రవీణ్ శంకర్ గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరియు ముక్కాల ద్వారకానాథ్ గారి మిత్రమండలి తరఫున కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ వినాయక చవితి నాలుగవ చవితి సందర్భంగా వాళ్ళు నిర్వహిస్తున్న ఈ వినాయకుడి దాన కార్యక్రమం అలాగే శారీ కానుక కార్యక్రమానికి నన్ను ముఖ్యంగా పిలవడం జరిగింది. దానికి ఈరోజు రావడం అనేది నాకు చాలా ముఖ్యంగా కొండా ప్రవీణ్ గారు గత కొన్నేళ్లుగా వారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, ముక్కాల ద్వారకనాథ్ గారు గత ఎక్స్ నుడా చైర్మన్గా ఉన్నారు. అంతకుముందు గత ఐదేళ్ళు అంతకుముందు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి వైసీపీ తరఫున ఆయనకి ఏమేం కావాలో రాష్ట్ర వైసీపీ అందరికీ కూడా ఆయన నిర్వహించిన ప్రతి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ, అదేవిధంగా భూమికి ప్రతాప్ గారు, ఎక్స్ సురేష్ గారు, కన్యకా పరమేశ్వరి చైర్మన్ గారు, అదేవిధంగా ప్రదీప్ గారు, ప్రసాద్ గారు, లయన్స్ క్లబ్ శ్రీధర్ గారు, ఇంకా మిగతా పెద్దలు, అదేవిధంగా మన ఆర్యవైశ్య సత్రం చైర్మన్గా ఎన్నికైన విజయం గారు, ఇంకా అందరికీ కూడా వయసులకు విచ్చేసిన పెద్దలకు, మహిళలకు అందరికీ కూడా నేను సభాముఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము చిన్నప్పుడు వినాయక చవితి చేసుకుంటే ఉదయాన్నే ఆరు నాలుగు గంటలకల్లా లేచి పొలాల్లోకి పోయి మనం దర్భలు అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా వినాయకుడిని మట్టితో తయారు చేసుకొని మనం చేసుకునే వాళ్ళము. ఈ కార్యక్రమాన్ని ఈ వినాయక చవితి సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రవీణ్ గారికి, ద్వారకనాథ్ గారికి, వైశ్యులందరికీ కూడా, చేసిన ప్రజలందరికీ కూడాను thanks తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గారికి కూడా ధన్యవాదాలు.